టీవీ న్యూస్ కు స్వాగతం రెండు రోజులుగా ఉత్తరప్రదేశ్లోని ఆలిగర్లో సదాసి ప్యారడైజ్ రీసెర్చ్ చేరుకుతున్న అఖిల భారత్ పంచాయతీ పరిషత్ జాతీయ సమ్మేళనం కార్యవర్గ సమావేశాల్లో అఖిల భారత్ పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులను ఉత్తరప్రదేశ్ రాష్ట్ర సర్పంచులు ఘనంగా సన్మానించారు గత కొన్ని సంవత్సరాలుగా పంచాయతీ రాజ్ వ్యవస్థ స్థానిక సంస్థలను బలోపేతం కోసం ఆయన చేస్తున్న సేవలను గుర్తిస్తూ ఈ సన్మానం చేసి శాలువాతో వారు సన్మానించి మెమెంటోని బహుకరించారు ఈ సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ భారతదేశంలో ఒకే పంచాయతీ రాజ్ వ్యవస్థ అన్ని రాష్ట్రాల్లో ఉండాలని పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను కూడా తక్షణం క్రమం తప్పకుండా గ్రామ పంచాయతీలకి కేంద్ర ప్రభుత్వం జమ చేయాలని సర్పంచ్లకు కూడా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని ఈ సమావేశంలో తెలిపారు I don't ఈ కార్యక్రమంలో అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ అధ్యక్షుడు అశోక్ సింగ్ జోడాన్ సెక్రటరీ జనరల్ మరియు కేంద్ర పంచాయతీ రాజ్ మరియు అభివృద్ధి శాఖ మాజీ ఎక్స్పోర్ట్ కమిటీ మెంబర్ ఎస్ఎస్ విజయ్ మిశ్రా పంచాయతీ కౌన్సిల్ అధ్యక్షులు ఏకే మిశ్రా ఉత్తరాఖండ్ ప్రెసిడెంట్ అశోక్ సింగ్ సెంగార్ మధ్యప్రదేశ్ ప్రెసిడెంట్ కుల్దీప్ శర్మ జమ్మూ కాశ్మీర్ ప్రెసిడెంట్ శ్రీ జుగల్ కిషోర్ గుప్తా కన్వీనర్ లేహ్ లడక్ ఆంధ్రప్రదేశ్ నుంచి మాజీ సర్పంచ్ గోళ్ల మాల్యాద్రి నాయుడు అశోక్ జదవ్ प्रेसिडेंट उत्तर प्रदेश एम कलपती कर्नाटक सिंग कन्वीन छत्ीस्ड రవిశంకర్ చౌహాన్ కన్వీనర్ ఢిల్లీ ప్రదేశ్ నేమిచంద్ మీనా కన్వీనర్ రాజస్థాన్ ఓంప్రకాష్ శ్రేయస్ ప్రెసిడెంట్ ప్రతినిధి హిమాచల్ ప్రదేశ్ ఏకే ఓజా కన్వీనర్ జార్ఖండ్ రావు అభయ్ సింగ్ హర్యానా ప్రెసిడెంట్ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా సీట్ల శంకర్ విజయ్ మిశ్రా వ్యవహరించారు కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మాజీ ఎక్స్పర్ట్ కమిటీ నెంబర్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ సెక్రటరీ జనరల్ తదితరులు పాల్గొన్నారు अलाउड पेंशन इज आल्सो रिक्वायर्ड जेम्मेलेस जयर गेटिंग पेंशन जेम्पीज़ गेटिंग पेंशन सीनियर सिक्योरिटीज़ गेटिंग पेंशन विडोस गेटिंग पेंशन मेंबर ऑफ पार्लियामेंट गेटिंग पेंशन कांग्रेस प्रधान इज़ द मोस्ट इम्पोर्टेंट पर्सन बन कांस्टीट्यूशन इज़ नॉट गेटिंग पेंशन आल्सो इज़ नॉट and also strengthening the our organization otherwise organization is so many problems in delhi also kindly the aapp glorious history kindly restore sir and also meet is conducted next times also our office after elections sir any time whatever you are committee adhyaksha decisions that is required sir and also funds is also every state बहुत परेशान हो गया एंड आंध्र प्रदेश में सचिवालय व्यवस्था न्यू व्यवस्था लेके आ रहे हैं गवर्नमेंट दट व्यवस्था इज गुड बट गाँव का प्रधान का पवर्स नहीं है पवर्स ने है तो गांव का प्रधान इलेक्शन बना दिया क्या यूज किया कुछ नहीं होता है थैंक वेरी मच फॉर गिविंग ऑपरचुनिटी